తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు బ్రహ్మ ముహూర్తంలో లెగాలి, బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా పూజ కావచ్చు, జపం కావచ్చు చేయాలి అనుకున్నప్పుడు ఆ టైంలో చేస్తే చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. నిజానికి ఆ బ్రహ్మ ముహూర్తం యొక్క గొప్పతనం గురించి, అంత విశిష్టత ఏముంది అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం ఈరోజు. ఆ టైంలో చేయటం వల్ల ఎటువంటి శుభ పరిణామాలు జరుగుతాయి?
తప్పకుండా నాన్న. సో ఆ టైంలో చేయడం ఎటువంటి శుభ ఫలితాలు అంటే, మనకి ఏ ముహూర్తం అయినా ఏదైనా కావాలంటే అది బ్రహ్మ ముహూర్తం అని అనుకుంటాం.
ఉమ్.
ఎందుకంటే బ్రహ్మదేవుడు సృష్టించిన ముహూర్తం.
మ్మ్హ్మ్.
ఏదో అన్ని మొత్తం ఇరవై నాలుగు గంటల్లో కొన్ని ముహూర్తాలు మాత్రం కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఒకటి బ్రాహ్మీ ముహూర్తం, రెండు అభిజిత లగ్నం అని చెప్పేసి అభిజిత ముహూర్తం అని చెప్పేసి అంటాం అండి.
అభిజిత్ లగ్నం ఉమ్.
సో అభిజిత ముహూర్తము లగ్నము దానికి తిథి వార నక్షత్రాలతో సంబంధం లేదు. ఇద్దరికి వాళ్ళ భార్యాభర్తలు అంటే వివాహం అవ్వాలనుకున్న వాళ్ళకి వివాహాలకి వాళ్ళకి తెలియదు, పుట్టిన తేదీలు తెలియవు, నక్షత్రాలు తెలియవు.
ఉమ్.
సో ఈ అభిజిత లగ్నంలో చేస్తే వాళ్ళు కలిసి ఉంటారని. అలాగే ఒక వ్యాపారానికి వాళ్ళకి ఏ పేర్లు వాళ్ళకి జాతకాల్లో ఏం తెలియదు, ఈ అభిజిత ముహూర్తంలో చేస్తే జరుగుతుందని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
అలాగే ఈ ముహూర్తాలు, అలాగే బ్రాహ్మీ ముహూర్తం.
ఉమ్.
ఈ ముహూర్తంలో ఏ పని చేసినా తిథి వార నక్షత్రం సంబంధం లేదు, అంత విశిష్టత.
ఉమ్. ఉమ్.
సో బ్రాహ్మీ ముహూర్తం ఎందుకు అని అనుకున్నాం అంటే, బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే ఇంకా ఏ పనైనా విఘ్నాలు ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది.
ఉమ్.
అందుకని అది చేసి చేసి చేయమని చెప్తారు.
ఓకే.
అయితే ఏంటంటే తిథి వార నక్షత్రాలు తెలుసుకొని చేసుకోవడం ఇంకొంచెం మంచి ఫలితాలు. తెలియకపోయినా చేసే ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తం అది.
ఉమ్.
అలాగే సాయం సంధ్యా సమయం, అలాగే ఉషా సంధ్యా సమయం అంటే మా మార్నింగ్ పూట వచ్చే సూర్యోదయానికి పూర్వం సూర్యోదయానికి సూర్యోదయానికి అయ్యే ముహూర్తం ఒకటి ఉంటుంది.
ఉమ్.
అంటే సూర్యోదయం ఇంకొక ఇంకొక కొద్ది నిమిషాల్లో అవుతుంది అనగా ఒక ముహూర్తం అనమాట అది.
ఉమ్. ఉమ్.
అలాగే సూర్యాస్తం ఇంకొక కొన్ని క్షణాల్లో అవుతుందని ఒక ముహూర్తం ఉంటుంది.
ఉమ్.
ఇలాంటి ముహూర్తాలకి ఏంటంటే తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా చేసుకోవచ్చు ఎటువంటి కార్యక్రమాలైనా అని చెప్పేసి.
ఉమ్.
అంటే మనం ఏదైనా వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగం సంబంధించింది కావచ్చు, ఏదైనా మంచి ఇంట్లో చేసుకోవాలి శుభకార్యాలు ఏవైనా చేసుకోవచ్చు అని చెప్తారు.
ఉమ్.
ఈ ముహూర్తాలకి అంత విశేషత.
ఉమ్.
అన్నిటికంటే అందరికీ తెలిసింది ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తం. మిగతా ఇవన్నీ తెలియవు.
ఉమ్.
ఈ సూర్యోదయానికి పూర్వము, సూర్యాస్తమానికి పూర్వము ఒక్కొక్కటి ముహూర్తాలు ఉన్నాయి సంగతి ఎవరికి తెలియదు.
ఉమ్. అవును.
అభిజిత ముహూర్తం కొంతమంది తెలుసు.
ఉమ్.
ఈ బ్రాహ్మీ ముహూర్తం మాత్రం ఏంటంటే ఎవరైనా సరే ఈ టైంలో లేచి వాళ్ళు అనుకున్నది జరగాలి అంటే సంకల్పం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఉమ్. ఉమ్.
అందుకే చాలామంది ఏం చేస్తారంటే చదువుకోమని చెప్తారు. పొద్దున్నే లేచి ఉదయం లేచి చదవండి కదా, చదివితే మీకు మంచిగా చదివిందంతా బుర్రలోకి ఉంటుంది, మీరు చక్కగా ఎగ్జామ్ పరీక్షలు చక్కగా రాస్తారు, పాస్ అవుతారని చెప్తుంటారు.
అవును, ఉదయం లేచి చదువుకోవాలి అంటూ ఉంటారు. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే బ్రాహ్మీ ముహూర్తం లేచి మనం ఏదైనా అనుకున్నవి కొన సంకల్పాలు ఏమైనా అనుకుంటే రాసుకుంటే కొన ఖచ్చితంగా తదాస్తు అని చెప్పేసి జరుగుతాయి.
ఉమ్.
ఈ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, తదాస్తు అంటూ ఉంటారు అన్నారు.
ఉమ్.
ఇవన్నీ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలు భూలోకంలో సంచరిస్తూ ఉంటారంట.
అవును.
హుహు.
సో భూలోక సంచారంలో దేవతలు దగ్గరగా ఉంటారు కనుక మనం ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందని చెప్పి ఆ ముహూర్తంలో చేయమని చెప్తారు.
ఓకే.
ఆ ముహూర్తంలో లేవమని చెప్తారు. ఆ ముహూర్తంలోనే ఏదైనా చేయమని, ఏదైనా పని చేసినా చదివినా మైండ్లోకి వెళ్తుంది అనేసి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం అనేది అలవాటైతే జీవితంలో వాళ్ళకి ఎటువంటి కష్టం అనేది రాదు.
హ్మ్. హుహు.
చాలా స్టేబుల్గా ఎదుటి వాళ్ళు చెప్పేది పూర్తిగా విని ఓర్పుగా వీళ్ళు సమాధానం చెప్పగలుగుతారు. అంటే కోపము ఆవేశం తగ్గిపోతాయి నాన్న ఈ టైం లేస్తే.
హుహు.
మనకి ఎందుకు లే ఎందుకు కోపము అందరికీ వస్తుంది ఇవాళ కాలం అంటే, ఈ కాలం అంతా కూడా ఏంటంటే మనకి పూర్వము దేవతల దగ్గర మానవులకి, దేవతలకి, ఋషులకి కొన్ని కొన్ని కాలాలు నిర్ణయించారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రాక్షసులకి, ప్రేతలకి అందరికీ ఒక్కొక్క కాలాలు ఉన్నాయి. అంటే ఎవరి టైమింగ్స్ వాళ్ళకు ఉన్నట్టు. ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తే మనం ఏ టైమింగ్స్లో నా టైమింగ్స్ నా షిఫ్ట్ ఇది అని చెప్తాం కదా, అలాగే షిఫ్ట్లు అని అనుకోవచ్చు మనం.
ఓకే. అవును. ఓకే.
అలాగా సో బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలు తిరిగే సంచరించే కాలం.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో ఏది చేసినా దేవతల అనుగ్రహం కలుగుతుంది. తర్వాత నాలుగు నుంచి దాటి ఆరు లోపు ఇవన్నీ ఋషికాలం.
హ్మ్.
సో ఆ టైంలో కూడా లేచి మనం ఏదైనా పూజా పునస్కారం కానీ, లేకపోతే మెడిటేషన్ కానీ, అనుకునే మంత్రాన్ని జపం చేయడం కానీ చేస్తే కూడా ఋషులకు అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఋషులకు అనుగ్రహం కలిగితే ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతారో మనకు ఆ శక్తి మనకు వస్తుంది. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారో మనకు తెలిసిపోతుంది. అది నిజంగా శక్తి మనకు వస్తుంది.
హ్మ్.
సో ఖచ్చితంగా మనం ఆ టైంలో లేచి ఫోర్ టు సిక్స్ లోపు స్నానం చేసి మనకు అనుకున్న మంత్రం జపం, అంటే మన గురువు దగ్గర ఈ మంత్రం అనేది ఎప్పుడు కూడా గురువు దగ్గర తీసుకోవాలి.
హ్మ్.
గురువుని అడిగి మన జాతకం ప్రకారంగా ఏది బాగుంటుందో వాళ్ళు చెప్తారు. ఆ మంత్ర అనుష్ఠానాన్ని ఈ ఫోర్ నుంచి ఆరు లోపు ఎవరైతే చేస్తారో, నాలుగు నుంచి ఆరింటి లోపు ఎవరు చేస్తారో ఈ మంత్రం మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఎదుటి వాళ్ళు వచ్చి ఏది చెప్పాలనుకుంటారు, వీళ్ళు ఫస్ట్ దానికి సమాధానం రెడీగా ఉంటుంది దగ్గర.
ఓకే. ఆరులో. హ్మ్. హుహు.
మీరు ఇది అడుగుదాం అనుకుంటున్నారా, నాకు తెలుసండి నేను ఇది చేస్తున్నాను అని చెప్తాను.
ఓకే.
ఇంత సాత్విక గుణంతో ఏర్పడుతుంది.
హ్మ్.
ఆరు నుంచి ఏడు అండి కొంచెం తామస గుణం అంటారు.
హ్మ్. హుహు.
అంటే ఏమంటారు చాలామంది కొంచెం దాన్ని ఏమంటారు అతిగా ఆలోచిస్తారంటారు కదా.
హ్మ్.
నాకు ముందే నాకు మనుషులను చూడగానే అర్థమైపోతుందండి, వాళ్ళ మొహం చూడగానే నేను చెప్పగలుగుతానండి అని చెప్తూ ఉంటారు చాలామంది మనకి.
హ్మ్. హ్మ్.
సో పొద్దున్న ఆరు నాలుగు నుంచి ఆరు లోపు చేసే వాళ్ళేమో మనుషులు చెప్పే విషయాన్ని వాళ్ళకి తెలిసి వాళ్ళు చెప్పినా విని నాకు దానికి దానికి సమాధానం చెప్తారు ఓర్పుగా.
హ్మ్.
కానీ ఆరు నుంచి ఎనిమిది లోపు చేసే వాళ్ళందరికీ ఏంటంటే చూడగానే చెప్పేస్తుంటారు, నాకు మీ మొహం చూస్తే అర్థమైపోయింది మీరు ఏమడుగు అనుకుంటున్నారు అని చెప్పేస్తుంటారు.
హ్మ్.
అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో అనేది వాళ్ళు చెప్పనీరు చెప్పనీరు అసలు విన్నా కాదు, వాళ్ళు వాళ్ళు అసలు చెప్పనీరు, వీళ్ళు చెప్పాల్సిందని చెప్పేస్తుంటారు.
వినరు. వినరు. హుహు.
సో ఈ గుణం ఎక్కువ పెరుగుతుందని చెప్పి ఈ టైంలో తపస్సు జపం కంటే ఆ టైంలో చేయమని చెప్పి తపస్సుని పూజ కానీ మంత్రం కానీ ఆ టైంలో చేయమని చెప్తారు.
హ్మ్. హుహు.
ఈ టైంలో చేస్తామంటే ఇలా పెరుగుతుంది. ఇంకా తొమ్మిది నుంచి పదిలోపు చేస్తే రజోగుణం అంటారు దీన్ని.
హ్మ్.
అంటే ఏంటంటే ఖచ్చితంగా కావాలి, నేను నీకు పూజ చేస్తే దీపం పెట్టాను, నైవేద్యం పెట్టాను, నాకు ఇచ్చేసేయి వరం,
హుహు. <chuckles> హ్మ్.
ఇంకా ఇవ్వాల్సిందే.
హ్మ్.
అంటే ఇప్పుడు పూర్వం తపస్సు చేసే రాక్షసులు దేవుణ్ణి వరం అడుగుతారు చూడు, నాకు నాకు నిజంగా ఆ వరం నువ్వు నాకు ఇచ్చావు నమ్మకం ఏంటి, నేను నీ తల మీద చేయబెట్టి చూ వేసి చూస్తాను, అయితే అప్పుడు నమ్ముతాను అని అంటే దేవుడే పరిగెట్టాల్సి వచ్చే పరిస్థితి వచ్చేది.
కోరేవాళ్ళు కదా! అలా. హ్మ్. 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 అవును.
ఎందుకు అలాంటి గుణాలు పెరుగుతాయి. సో ఈ టైంలో చేస్తే జపాలు.
హ్మ్.
అలాగని జపం చేయొద్దు పూజ చేయొద్దు అని కాదు అర్థం. సో మనం లేవడం అనేది ఇంపార్టెంట్, స్నానం ఆచరించడం ఇంపార్టెంట్, మంత్ర జపం చేయడం ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అవి ఈ బ్రాహ్మీ ముహూర్తం చేస్తే మనకి అనుకూలంగా లోకం అంతా ఏం కావాలనుకుంటున్నామో అది మనకి అనుకూలంగా చేసి పెడుతుంది, మనం అడగట్లేదు.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారో, తపస్సు చేస్తారు, జపం చేస్తారో, వాళ్ళకి ఏది కావాలో వాళ్ళ కాళ్ళ కాళ్ళ ముందుకు వస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఏది నోరు తెరిచి అడగట్లేదు.
హుహు.
ఈ తొమ్మిది పదింటికి లేచి ఎవరైతే చేస్తారో వాళ్ళన్నీ అడగాల్సిందే.
ఓకే.
అడిగినా కొన్ని కొన్ని తీరవు. ఎందుకంటే ఈ కాలం కలియుగం.
హ్మ్.
కలియుగంలో ఏంటంటే పాపాన్ని ఎక్కువగా పెంచుతూ ఉంటుంది, కర్మని ఎక్కువగా పెంచుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే కావాలని మనకి కోరిక కలిగించి దాని మీద వ్యామోహాన్ని పెట్టి పెంచి ఇంకా కావాలని ఒక కామంలోకి వెళ్ళిపోయి దాన్ని పాడు చేసుకుంటాం ఆ విషయాన్ని.
హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
ఇలాంటి జరిగే అనర్థాలన్నిటి కారణం మనం నిద్ర లేవలేకపోవడం, అంటే పొద్దున్నే నిద్ర లేవలేకపోవడం.
ఓకే. సో, మార్నింగ్ టైంకి లేస్తే గనక ఇన్ని లాభాలుంటాయన్నమాట. హ్మ్.
అంటే బ్రాహ్మీ ముహూర్తం లేచి మంత్ర జపం చేయడం అవసరం లేదు.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తం లేచి కనీసం ఏంటి వీళ్ళు స్నానం ఆచరించి ఇష్టదైవాన్ని ప్రార్థన చేసినా, జస్ట్ మెడిటేషన్ చేసినా వీళ్ళకి అన్నీ అనుకూలంగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా మంత్రమే చేయట్లేదు.
ఓకే. హ్మ్.
మంత్రం ఉంటే అది ఇంకా అదృష్టమైన యోగం, ఒక రకంగా ఏంటంటే వరం వీళ్ళకి.
హ్మ్. ఓకే.
లైఫ్లో వీళ్ళు సాధించవలసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అచీవ్మెంట్స్ అన్ని సాధిస్తారు.
హ్మ్.
ఇవన్నీ జరిగే అవకాశం ఈ బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే జరుగుతాయి. So అందుకే బ్రాహ్మీ ముహూర్తం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట.
okay. హ్మ్. ఓకే. రైట్ అమ్మా. అందుకనే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ బ్రాహ్మీ ముహూర్తాన్ని ఫాలో అవుతూ చదువుకునే వాళ్ళు ఎక్కువగా బ్రాహ్మీ ముహూర్తంలో చదువుకోవాలి అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు.
అవును.
సో, చదువుతో పాటు ప్రతి విషయంలో కూడా మనకి అనుకూలంగా ఉండాలంటే ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ బ్రాహ్మీ ముహూర్తంలో మనం నిద్ర లేచి మన డేని స్టార్ట్ చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.